Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. దానియేలు 6:25. దేవుని యొక్క ఉద్దేశం తన యొక్క వాగ్దానం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. వాక్యము దేవుడై ఉన్నాడు కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా మనం క్షేమంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి, మనకు క్షేమము అభివృద్ధి కలగాలని ఆశపడుతున్నాడు. ప్రియులారా గమనించాలి, ఇంతవరకు ఓడిపోయిన పరిస్థితుల్లో, బంధకాల్లో, ఇరుకులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారేమో. అయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నటువంటి మాట, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. హల్లెలూయా. నమ్ముతున్నారా? ఖచ్చితంగా మరి క్షేమాభివృద్ధిని మీరు అనుభవిస్తారు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరికీ క్షేమాభివృద్ధిని కలుగజేస్తున్నందుకు నీకు వందనాలు. సమస్తము సమకూర్పించినందుకు వందనాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావం మీరే తెచ్చుకుని నీ చిత్తానుసారంగా నడిపించి అనేక మందికి దీవెనకరంగా, నీకు మహిమార్థంగా ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మైటీ మిరకల్స్, గొప్ప మిరకల్స్ నువ్వు చేసావు. ఈ వాగ్దానం వారి జీవితంలో స్వతంత్రింపజేసి వారి క్షేమాభివృద్ధి కలిగినట్లు నువ్వు చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.